పార్లమెంటరీ కమిటీ అధ్యక్షులు, అదేవిధంగా కనిగిరి శాసనసభ్యులైనటువంటి డాక్టర్ ముక్కు నరసింహారెడ్డి గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా గడిచిన జనవరి నెలలోనే మాత్రమే దాదాపు 3 సార్లు పైగా చెక్కులు ఇచ్చి కోటి రూపాయలకు పైగా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి పేదలకు అందించడం జరిగింది.
ఈరోజు 55
ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఈరోజు ఒక్కరోజు మాత్రమే దాదాపు 55 చెక్కులు 30 లక్షలకు పైగా ఈరోజు పంచడం జరిగింది. ఎంతోమంది పేదలు హాస్పిటల్స్కి వెళ్ళి బిల్లులు కట్టుకొని, అప్పులు చేసి బిల్లులు కట్టుకొని, అలాంటి వాళ్ళకి చేయూతను అందించడం కోసం సీఎంఆర్ఎఫ్ నుంచి ప్రతిష్టాత్మకంగా ఎవరైతే ఆఫీస్కి వచ్చి అప్లై చేస్తారో ప్రతి ఒక్కరిని కూడా మోటివేట్ చేసి వాళ్ళని సీఎంఆర్ఎఫ్ నుంచి చెక్కులు అందించి ఎంతోమందికి ఆర్థికంగా వెన్నెముకగా నిలబడుతున్నాడు మా శాసనసభ్యులు గారు. అదేవిధంగా కనిగిరి ప్రాంతంలో ఎంతో మంది కూలీనాలి చేసుకునే పేద బలహీన వర్గాల వాళ్ళు, వీళ్ళందరికీ ఆర్థికంగా భరోసా కల్పించడం కోసం ఆయన శాయశక్తుల సీఎం గారి దగ్గర నుంచి రిక్వెస్ట్ పెట్టి మరి మా ప్రాంతానికి నిధులు, అదేవిధంగా ప్రజలకు అటువంటి ఏ విధంగా సహాయం అందించాలో అన్ని అనుక్షణం ఆలోచిస్తూ ఈరోజు ఈ విధంగా మాకు చాలా సంతోషం వ్యక్తపరుస్తున్నాం. ఇంతమంది పేదలకి ఈరోజు ఒక్క 55 మందికి ఒక్క రోజులోనే సీఎంఆర్ఎఫ్ చెక్కులు అందాయంటే అది ఎంతో ఘనకార్యం.